అందరికీ నమస్తే అండి. నేను యాక్చువల్లీ జర్నీలో ఉన్నాను, మీరు చూడొచ్చు. రోడ్డు పక్కన ఆగి కొంచెం అర్జెంట్ బ్రేకింగ్ అయితే వీడియోస్ చేస్తున్నా. తాజా అప్డేట్ ఏంటంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అరగంట కిందట భేటీ అయ్యారు. ప్రధానంగా కొన్ని సీరియస్ అంశాల మీద, కొన్ని కీలకమైన అంశాల మీద వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగింది. అయితే అఫీషియల్గా ఇంకా బయటకు రానప్పటికీ ఆ అజెండా ఏంటంటే, ఫస్ట్ది కాకినాడలో ఈ అక్రమ బియ్యం అక్రమ రవాణా ఉంది కదా, రేషన్ బియ్యం అక్రమ రవాణా. సో అక్కడికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు కదా. సో ఆ అంశాన్ని కొంచెం వీళ్ళిద్దరి మధ్య కొంచెం సీరియస్గానే చర్చకు రాబోతోంది. అదే ప్రధాన అజెండాగా, అదే ప్రధాన అంశంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చంద్రబాబు గారిని కలిసినట్టుగా తెలుస్తోంది. ఆ విషయం మీద సుదీర్ఘంగా చర్చిస్తున్నారంట. ఎందుకంటే దానికి ఒక కంక్లూజన్ ఇవ్వాలి. వాళ్ళు రకరకాల ప్రపోజల్స్ పెడుతున్నారు. వాళ్ళు రకరకాల అంత కమిషన్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి లోబరుచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అది ప్రభుత్వ పెద్దలు ఏమాత్రం ఒత్తిళ్లకు తలగ్గకుండా, కేంద్రం నుంచి ఎటువంటి ఒత్తిడి వచ్చినా తలగ్గకుండా, రేషన్ అక్రమ బియ్యం, ఆ అక్రమ రేషన్ బియ్యం సరఫరాను ఏదైతే ఈ తరలింపు ఉందో దీన్ని అడ్డుకొని నియంత్రిస్తే ప్రభుత్వానికి కూడా కొంత మంచి పేరు వస్తుంది అనేది ఆలోచిస్తున్నారు. అలాగే వైసీపీ నాయకుల హస్తము, తర్వాత యాంకరేజ్ పోర్ట్ అమ్మకము, ఇవన్నీ కూడా చర్చించే అవకాశం ఉంది. సో ప్రధాన అజెండా అయితే ఇది. ఇక మరో అంశం రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి. రాజ్యసభ 3 స్థానాలు ఖాళీ అయ్యాయి కదా. సో దాని మీద రాజ్యసభ సభ్యుల ఎంపిక ఎవరికైతే బాగుంటుంది ఏంటనేది. సో 3 ఉన్నాయి. మూడిట్లో 2 టీడీపీకి, 1 బీజేపీ వాళ్ళేమో ఆర్ కృష్ణయ్య గారికి ఇవ్వాలని చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారేమో నాగబాబు గారికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. సో 2 టీడీపీలో ఒకటి బీదా మస్తాన్ రావు గారికి అవుద్ది, ఇంకొకటి ఎవరికనేది చూస్తున్నారు. సో దీని మీద కూడా ఈ రాజ్యసభ సభ్యుల ఎంపిక అంశం మీద కూడా ఇద్దరి మధ్య చర్చకు రాబోతోంది. మరో కీలకమైన అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మొన్న ఢిల్లీ వెళ్ళారు. దాదాపుగా 24 గంటల వ్యవధిలో 9 మంది 10 మంది కేంద్ర మంత్రులను కలిశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కూడా కలిశారు. సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో భేటీ అవ్వలేదు. అదొకటి. ఆ ఢిల్లీ అప్డేట్స్, ఆయన ఏ ఏ అధికారులను కలిశారు, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది, సో దీని మీద కూడా చర్చించబోతున్నారు. దాని తర్వాత ఇంకో కీలకమైన అంశం ఏంటంటే సోషల్ మీడియా కేసులు, నామినేటెడ్ పదవులు. Social media last cabinet meeting అయిన తర్వాత దాదాపుగా ఒక నెల రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. దీని మీద కొత్త చట్టం కూడా తీసుకురావాలని ప్రభుత్వం భావించింది. సో ఈ అప్డేట్స్ మీద కూడా మాట్లాడుతున్నారంట. అలాగే నామినేటెడ్ పదవులు మరో జాబితా ప్రకటించాల్సి ఉంది. ఇప్పుడు 2 జాబితాలు వచ్చాయి. 2 జాబితాల్లో సుమారుగా 150 మంది పేర్లు ఎన్నో వచ్చాయి కదా, కార్పొరేషన్లో కార్పొరేషన్ డైరెక్టర్లు రకరకాలు వచ్చాయి. సో ఇప్పుడు మరో విడతలో నామినేటెడ్ పదవులు జాబితా ప్రకటించడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. ఇంకో 4-5 రోజుల్లో జాబితా రాబోతుంది. సో దీని మీద కూడా ఒక తుది కసరత్తు చేస్తున్నారనమాట. ఇట్లా ఈ కీలకమైన అంశాల మీద పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మధ్య సుదీర్ఘమైన చర్చ జరిగింది. దీనిలో కొన్ని అంశాలు రేపు కేబినెట్ భేటీలో వచ్చే అవకాశం ఉంది. రేపు డిసెంబర్ 3వ తేదీన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ భేటీ ఉంది.
యాక్చువల్ 4వ తేదీ అనుకున్నారు, 4వ తేదీ 3వ తేదీకి మారిందనమాట. సో ఈ భేటీలోనే ఈ రేషన్ బియ్యం అక్రమ తరలింపు మీద ఏమైనా చట్టం చేయాలా, ఏమైనా ఆర్డినెన్స్ తీసుకురావాలా అనే అంశం మీద పరిశీలిస్తున్నారంట. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలను కూడా కట్టడి చేయడానికి, ఎమ్మెల్యేల దగ్గర కూడా ఎమ్మెల్యేలు కూడా కమిషన్ తీసుకుంటున్నారు కాబట్టి రేషన్ మాఫియా వాళ్ళ దగ్గర వాళ్ళని ఎలా కట్టడి చేయాలి, దీనిలో ఎవరి పాత్ర ఎంత ఉంది, ఇవన్నీ ఈ అంశాలన్నీ కూడా మాట్లాడుతున్నారు అన్నమాట. సో మొత్తానికి వీళ్ళ భేటీ తర్వాత అప్డేట్స్ వస్తాయి. ఈ భేటీ సుదీర్ చాలా కాలం తర్వాత ప్రత్యేకంగా జరుగుతుంది కాబట్టి, జరుగుతున్నప్పుడు ప్రస్తుతానికి ట్రెండింగ్ టాపిక్స్ ఇవే ఉన్నాయి కాబట్టి ఈ ప్రాధాన్యత సంతరించుకుంది. సాధారణంగా డిప్యూటీ సీఎం, సీఎం గారిని కలవడం పెద్ద విశేషమేమి కాదు, వాళ్ళు కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ సందర్భంలో కలవడమే ప్రత్యేకమైన అంశంగా చూడాలి మనం. Thank you.